పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరంలో సోమవారం మందిరం 19వ వార్షికోత్సవ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. బాబావారిని రంగురంగు పూలమాలతో విశేషంగా అలంకరించారు. ఉదయం కాకడ హారతితో ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. బాబావారికి పాలాభిషేకం, అన్నాభిషేకం తదితర ప్రత్యేక పూజలు నిర్వహించారు. mangalagiri పట్టణ పరిసర ప్రాంతాల నుండి భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొని బాబావారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. దీంతో మందిరం పరిసర ప్రాంతం భక్తులతో పోటెత్తిపోయింది. వివిధ రంగాల ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు, పారిశ్రామికవేత్తలు హాజరై బాబావారిని దర్శించుకున్నారు. రాష్ట్ర జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు బాబావారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మందిరం చైర్మన్ పాతూరి నాగభూషణం మందిరం మర్యాదలతో స్వాగతం పలికారు. మందిరం చైర్మన్ పాతూరి, మంత్రి నిమ్మల ప్రముఖులను బాబావారి శేషవస్త్రాలతో సత్కరించి బాబా చిత్రపటాలను అందజేశారు. అనంతరం మంత్రి నిమ్మల మాట్లాడుతూ బాబావారి ఉత్సవాలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. పాతూరి కృషితో మందిరం దక్షిణ షిరిడీగా పేరుగాంచిందన్నారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు భవిష్యత్తు తరాలకు తీసుకువెళ్లేందుకు ఆయన చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, AP MSIDC chairman Chillapalli Srinivasarao, Janasena నాయకులు గంజి చిరంజీవి, బీజేపీ రాష్ట్ర సంఘటనా కార్యదర్శి మధుకర్జీ, బీజేపీ దక్షిణ ప్రాంత రాష్ట్రాల ప్రచారక్ భరత్జీ, ప్రముఖులు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు, చిగోడి ప్రవీణ్, రాష్ట్ర ఎన్జీఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి, విద్యాసాగర్ తదితరులు బాబావారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. వార్షికోత్సవంలో సినీ సంగీత గాయని గాయకులచే సంగీత విభావరి, జబర్దస్త్ కామెడీ షో కళాకారులచే నిర్వహించిన హాస్యవల్లరి, డూప్ స్టార్స్ మ్యాజిక్ షో సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో మందిరం నిర్వాహకులు పాతూరి శ్రీనివాసరావు, అన్నే శరత్, వైవిడి ప్రసాద్, ఏళ్ల ప్రవీణ్, అన్నే నందకిషోర్, గడ్డిపాటి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆధ్వర్యంలో మరి షిరిడి సాయిబాబా 19వ వార్షికోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి ఈ ఉత్సవాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే పాతూరి నాగభూషణం గారి యొక్క కృషితోటి మరి ఏదైతే ఈ యొక్క షిరిడి ఆలయం ఒక దక్షిణ కాశీగా కూడా పేరుగాంచినటువంటి పరిస్థితి మనందరం కూడా, ఒక దక్షిణ షిరిడీగా కూడా పేరుగాంచినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి పుణ్యక్షేత్రంలో ఈరోజు పెద్ద ఎత్తున వేలాది మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకోవడం, ఏదైతే మన భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా భవిష్యత్తు తరాల వారికి, భావి తరాల వారికి కూడా తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో పాతూరి నాగభూషణం గారు చేస్తున్నటువంటి కృషి, అందులో కూడా పర్టికులర్గా ఏదైతే గోమాత, ఎందుకంటే మనందరికీ కూడా ఒక రక్షణ ఇచ్చేటువంటి ఆ గోమాత ఏవైతే ఉందో మరి వాటిని కూడా పెద్ద ఎత్తున సంరక్షిస్తూ ఆ యొక్క గోమాతకు సంబంధించి మరి ఈ యొక్క ప్రజలను కాపాడుకునే విధంగా నాగభూషణం గారు చేస్తున్న కృషి కూడా అద్వితీయం. మరి అటువంటి మంచి కార్యక్రమంలో భాగస్వాములు అవడం ఆ యొక్క షిరిడి సాయిబాబా గారి యొక్క ఆశీస్సులు ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఉండాలని, మరి భవిష్యత్తులో ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయాల ప్రకారం మరి 2047 విజన్ ప్రకారం మళ్ళీ ఒక రాజధాని అమరావతి నిర్మాణం, అటు పోలవరం నిర్మాణం, అటు పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున మళ్ళీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు యువతకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేటువంటి విధంగా అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ అందరి తరపున కూడా నేను ఆ షిరిడి సాయిబాబాను కూడా కోరుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.